అస్సలాము అలైకుం, నమస్తే. ఈరోజు వ్లాగ్లోని మా బాబుకి ఒక త్రీ డేస్ నుంచి ఫుల్ జ్వరం అండి. ఈ వర్షాల వల్లే పిల్లలకి జ్వరం అనేది బేగ వచ్చేస్తుంది. మనం ఎంత కేర్ చేసుకున్నా కూడా ఇలా జ్వరాలు వస్తూనే ఉన్నాయి. సో జ్వరం తగ్గడానికి టానిక్స్ అయితే వాడాను. అలాగే జ్వరం తగ్గిందంటే మోషన్స్ స్టార్ట్ అయ్యాయి. ఒక రోజులో ఆరు సార్లైనా వెళ్ళాడు. అది మోషన్స్ వచ్చి గ్రీన్ కలర్లోని వేడి చేసింది అంటున్నారు. నేను అప్పటికే తనకి ఫీవర్ అని తగ్గిన తర్వాత నుంచి మోషన్స్ అవుతున్నప్పటి నుంచి నేను పెరుగన్నం పెట్టాను. అలాగే ట్యాబ్లెట్లు కూడా వేసాను అనమాట. టానిక్ ట్యాబ్లెట్ వేసిన దగ్గర నుంచి మోషన్స్ అనేది తగ్గాయండి. లేకపోతే రోజుకి రోజున త్రీ డేస్ నుంచి అయితే కంటిన్యూ సిక్స్ టైమ్స్ వెళ్ళాడు. ఇప్పుడైతే బాగానే ఉంది. స్కూల్కి వెళ్ళలేదన్నమాట.
స్కూల్కి జాతా కలే, స్కూల్కి వెళ్ళడంట అసలు. స్కూల్కి వెళ్ళిపోతే టీచర్ కొడతారు. బాత్ కరే చిన్న, బాత్ కర్, తూ బాత్ కరే. దేఖ్, హాయ్ బోలే, నమస్తే బోలే, బోల్ గట్టి బోలే, అస్సలాము అలైకుం బోలే, బాత్ కరా, బాత్ కరే. అంతేనండి, ఈరోజు vlog ఎందుకు చేశానంటే పిల్లలకి బాగాలేనప్పుడు స్కూల్కి పంపించకండి. వాళ్ళు బాగా కవర్ అయిన తర్వాత రికవర్ అయితే అప్పుడు స్కూల్కి పంపించండి. ఇప్పుడు బాగలేనప్పుడు కూడా పంపించే లాభం లేదు. అక్కడ ఆయాలు ఎక్కువ మంది చూడలేరు కదండి అంతమంది పిల్లలకి. ఇప్పుడైతే టాబ్లెట్ వేయాలి. ఇది ఇది నాన నానేసి అప్పుడు వాటర్ వేసి ఇందులో వేసి వేస్తున్నాను, లేకపోతే డైరెక్ట్ మింగలేకపోతున్నారు అనమాట. పిల్లలకి పిల్లలకి ఎప్పుడైనా టాబ్లెట్ వేయాలంటే ఇలాగ వాటర్లో నానబెట్టేసి వేయండి. చిన్నపిల్లలు కదా, డైరెక్ట్ తిని తాగలేరు. డాడీ ఆంబులే అబ్బా ఇలా పిల్లలు ధీరే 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 ఇలా అచ్చే వేసుకుంటాడు చక్కగా. కాకపోతే మా పిల్లలు ఏంటంటే ఎంత జ్వరం ఉన్నా కానీ లేచి ఆడేస్తారండి. అదొక్కటి నాకు బెనిఫిట్ అనమాట. చాలా మంది పిల్లలు నీరసంగా ఉంటారు, కాకపోతే అందరూ అలా కాదు, కొంతమంది పిల్లలు అనమాట. ఇప్పుడు ఈ టానిక్ కూడా వేసేస్తున్నాను. రేపు ఈరోజు తగ్గిపోతే రేపు నుంచి స్కూల్ పంపిస్తాను. మోషన్స్ అయితే నిన్న ఈవినింగ్ నుంచి వేసాను, తగ్గిందండి. టాబ్లెట్ ఉన్న టానిక్ వేయడం వల్ల చాలా వరకు అయితే తగ్గింది. లేకపోతే రోజుకి ఆరు సార్లు అండి బాబోయ్. ఏంటంటే ఇప్పుడు ఇది వేయడం వల్ల తగ్గింది, మీకు యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. చిన్న కలిసి స్కూల్ చల్లాతా చల్లాతా ఓకే టీచర్ క్యా బోల్తే జైసే స్కూల్కి ఎందుకు? గుడ్ మార్నింగ్ టీచర్. కై కానని బోలితా ఎందుకు రాలేదు దిశాన్ బోల్ పూచితా మార్నింగ్ हो गया. ठीक है आपका ना స్కూల్కి జాతా అయితే స్కూల్కి జాతనే పడుకోమని చెప్తే బొమ్మలన్నీ తీసి జల్లి ఆడుకోవడం, షర్ట్ ఇప్పడం, మసాలు మళ్ళీ వేయడం. సోజా బటన్స్ రక మామ గిజ్జత జల్దీ ఉంటుందినా బ్యాడ్ బాయ్.